Because you are concentrate on your breath, exhale and inhale. సహజంగా జరిగే శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉండండి. అనునిత్యము ప్రతి జీవి, శ్వాస ఉన్న ప్రతి జీవి ధ్యానం చేయవచ్చునని, ధ్యానాన్ని తగ్గ కర్మాణం, ధ్యానం చేస్తే కర్మలు దగ్ధమవుతాయని శ్రీకృష్ణ భగవాన్ వారు ఐదు వేల సంవత్సరం క్రితమే భగవద్గీతలో మనందరికీ తెలియజేస్తున్నారు. కానీ నేటి వరకు దానిని ఎవరు అనుసరించలేదు. మొట్టమొదటిసారిగా బుద్ధ భగవాన్ ఆనాపానసతిగా ఈ భూప్రపంచం మీదకి ఈ ధ్యానం అనే మార్గాన్ని తీసుకుని వచ్చిన ధ్యానం అంటాం. ఉద్ధరేణ ఆత్మానం ఆత్మానం, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరు కూడా మీతో రారు. మీ శ్వాస మాత్రమే కడ వరకు మీతో ఉంటుంది. ఈ భూమి మీద తొలి మజిలీ శ్వాస, ఆఖరి మజిలీ కూడా శ్వాసయే. శ్వాస ఉంటే శివం, శ్వాస పోతే శవం. ఈ భూమి మీద తొలి మజిలీ శ్వాసతోటే మొదలవుతుంది, ఆఖరి మజిలీ కూడా శ్వాసతోటే ముగిస్తుంది. ఈ శరీరంలో శ్వాస వచ్చిన వెంటనే మనిషి అన్నాము. జీవం వచ్చిన వెంటనే మనిషిగా రూపాంతరం చెందాము. అదే ఈ శరీరం నుంచి ఆ శ్వాస వెలువడిన రోజున శవంగా మారిపోయాము. అదే ఆఖరి మజిలీ. ఈ చావు కొద్దిపాటి సమయాన్ని మనందరము సద్వినియోగం చేసుకుందాం పిల్లలు. శ్వాస మీద ధ్యాస, శ్వాసధార ధ్యాసధార, ఎవరు పడితే. ఎంతో అద్భుతంగా సామూహిక ధ్యానం జరుగుతుంది.
ఈరోజు ఈ గ్రామంలో మనం చేసే కార్యక్రమాన్ని, ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని, ఇక్కడ ఏర్పాట్లని ఎంత చక్కగా మనకి అందించినటువంటి డాక్టర్ డాక్టర్ గారు వారి బృందానికి మనం అందరము అభినందనలు తెలియజేసుకున్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ ధ్యాన భీమఖండంలో ఇది పదిహేడవ వారము. నాలుగు నక్షత్రాలు పూర్తి చేసుకుని ఐదవ నక్షత్రంలో మొదటి వారము మృగశిర నక్షత్రం ఒకటో వారంలో ఈరోజు ధ్యాన ప్రచారం చేసి ఉన్నాం. మనము కూడా మనల్ని మనమే ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాం మిత్రులారా. డాక్టర్ డాక్టర్ భాస్కర్ రావు గారు వారి సతీమణి లోపల రావాల్సిందిగా కోరుతున్నాము. డాక్టర్ గారు, మేడం గారు ఇద్దరిని కూడా లోపల రావాల్సిందిగా కోరుతున్నాను. Be your be, be with your breath, exhaling inhale. Please concentrate on your breath. When you concentrate on your breath, so many thoughts are coming. So many thoughts are wrong with you. Please leave it. Please leave the position. Along with your breath. శ్వాస చేస్తున్నారు. ఒకసారి డాక్టర్ గారిని మనకి మనం ఏంటంటే ఉండి అందిస్తున్నారు మిత్రులారా. మనందరి మధ్యలో వారు కూడా ఈ ధ్యానంలో పాల్గొని ఇక్కడ జరిగే ప్రతి ప్రక్రియని గమనిస్తూ ఉన్నారు మిత్రులారా. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగే మార్గమే ఈ ధ్యానం. నేటి వరకు మనం జీవించిన సరికాని జీవితాన్ని వదిలిపెట్టి నేటి నుండి మన శేష జీవితాన్ని సరియైన మార్గంలో ఈ ప్రకృతి మాత ఒడిలో పంచభూత సాక్షిగా ఈ మానవ పిండాన్ని మంత్రపిండంగా మార్చి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోయి మాస్టర్స్గా ఎదుగుదాం మిత్రులారా.
ఎన్ని జన్మలు తీసుకున్నామో మనకు తెలియదు. నేటి వరకు ప్రతి జన్మలోని ఈ పంచభూతాల్ని అనుకుంటూనే వచ్చినాం. కానీ ఏ రోజు కూడా మనం వాటికి తగిన సహాయం కానీ మన వంతు సహకారం కానీ మనం మాత్రమే గమనించండి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి వెంట పరుగులు తీయరాదు మిత్రులారా. మన ముక్కులోని గాలి ముక్తికి దారి అని చెప్పినారు కారణం జ్ఞానాన్ని కలిపి కర్మ, జ్ఞానం చేస్తే కర్మలు పోతాయి, కర్మలు పోతే మోక్షం వస్తుంది. ఈ జరామరణ చక్రం నుంచి మోక్షం పొందే మార్గమే ఈ ధ్యానం మిత్రులారా. అంతటి కష్టమైన ఎవరికీ తెలియని ఈ సూక్ష్మ ప్రయాణాన్ని ధ్యానం చేసి కర్మను దగ్ధం చేసుకుని మోక్షం పొందవచ్చని మన పత్రి సార్ మనందరికీ ధ్యానం నేర్పి జ్ఞానాన్ని పెంపొందేలా చేసినందుకు మనం అందరము వారికి ఆత్మ ప్రణామము తెలియజేసుకున్నాం మిత్రులారా. ఈరోజు ధ్యాన ప్రేమకర్మ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వారు ఈ తాళ్లరేవు గ్రామంలో పదిహేడవ వారము ధ్యాన ప్రచారానికి వారి సభ్యులతోటి పిరమిడ్ మాస్టర్తోటి మనందరము కలిసి ఇక్కడ ధ్యాన ప్రచారానికి వచ్చి ఎంతో ఆనందం పొందాం మిత్రులారా. ఎంతటి భాగ్యము ఈ ధ్యానం. ధ్యాన స్థితిలోంచి ఎరుపు స్థితిలో రండి. నెమ్మదిగా ధ్యాన స్థితిలోంచి ఎరుకలో రావాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా. నెమ్మదిగా అందరూ రెండు చేతులు కళ్ళపైన పెట్టుకోండి. నేను చెప్పే వరకు ఎవరు కళ్ళు తెరవద్దు.
Ten, nine, eight, seven, six, five తెలుస్తూ అరచేతులు చూసుకుంటూ కళ్ళు తెరవండి. ముందుగా మనకి ఇంతటి జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మ పితామహ పత్రిజీ గారికి, నక్షత్ర మిత్రులకి, రామవాసుకి, తిరుపతి మాస్టర్కి, తారక మాస్టర్కి, భద్రకాళి సమేత విజయేశ్వర స్వామి వారికి, అలాగే ధ్యాన భీమఖండానికి పదిహేడవ వారం ధ్యాన భీమఖండ ప్రచారంలో పాల్గొన్న మాస్టర్స్ అందరికీ, మనకి ఇంతటి అవకాశం ఇచ్చిన అమ్మ కల్కి భగవాన్ వారికి, ఈ మందిరం వారికి, ఎన్ని ఏర్పాట్లు చేసిన తారక డాక్టర్ గారు, వారి బృందం, భాస్కర్ రావు గారి టీంకి గట్టిగా ఒకసారి క్లాప్. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మాస్టర్ అందరికీ మనకు మనమే గట్టిగా క్లాప్. ఇప్పుడు గట్టిగా కొట్టుకోవాలి, ఇప్పుడు కూడా కొట్టుకోవాలి, మనం కొట్టుకోలేదు. ఇప్పుడు గట్టిగా కొట్టుకోవాలి.
ముందుగా అందరూ కూడా డాక్టర్ గారి కుటుంబాన్ని గట్టిగా క్లాప్ చేయండి, గట్టిగా. ఎంతో ఎంతో ఆనందంగా మనం డాక్టర్ గారిని సన్మానిస్తున్నాం. క్లాస్ ఆడుకోండి గట్టిగా.
కూర్చో, పక్కకు ఆంధ్రప్రదేశ్కి ఏంటి చాలా
ఇంకా లేవా దాంట్లో? అయ్యో.
మా దగ్గర అయ్యే ఉన్నాయి.